మనకి చాలా 50 ఇయర్స్ 60 ఇయర్స్ నుంచి ఉన్నప్పటికీ మనకు ఒక బాటిల్ నెక్ లాగా తయారవడంతో మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు, కేంద్ర ప్రభుత్వము, Ministry of Road Transport and Highways నుంచి ఇక్కడ ఒక ఆర్ఓబి కట్టడానికి 98 క్రోర్స్తో శాంక్షన్ అనేది చేయడం జరిగింది. సో దీంట్లో మన అందరికీ కూడా తెలుసు, ఇది మనకి ఇక్కడ యూనియన్ మినిస్టర్ గారు, ఇక్కడ ఎంపీ గారు ఆయన ఫాలో అప్ చేయడంతో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది చాలా త్వరగా శాంక్షన్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని పాయింట్స్, ఎందుకంటే మనకి ప్రజలకి కానీ అక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్ వరకు మనం విడిగా 2-3 సార్లు మీటింగ్స్ చేసినప్పటికీ కూడా ల్యాండ్ ఓనర్స్కి కానీ ఇన్ జనరల్ పబ్లిక్ కానీ ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని డౌట్స్, అపోహాలు అందరికీ కూడా ఉన్నట్టున్నాయి. సో మనము అంటే మన సైడ్ నుంచి అంటే ఆల్ యాంగిల్స్ కన్సిడర్ చేసిన తర్వాతనే ఈ ప్రాజెక్టు, ఈ ప్రపోజల్ ముందుకెళ్తుంది అనేది కూడా మీ అందరికీ చెప్తున్నాను. సో ఫస్ట్ చూస్తే మనకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న ROB just 2 lane ROB, and ఇప్పుడు ఉన్న వెహికులర్ ట్రాఫిక్ చూసుకున్నట్లయితే మనకి as per railway norms it is eligible for construction of ROB. ROB కూడా 4 లేన్ ఆర్ఓబి. యాక్చువల్లీ చూస్తే it is eligible even for 6 lane ROB, but మనకి సిటీలో 4 లేన్ ఆర్ఓబికే ఆల్మోస్ట్ 134 స్ట్రక్చర్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇంకా పెద్దగా చేయాలంటే ఇబ్బంది అని మనము 4 లేన్ ఆర్ఓబికి లిమిట్ చేయడం జరిగింది along with service road. So మనకి టోటల్ లెంత్ ఆఫ్ ఆర్ఓబి మనకి బ్రిడ్జ్ పోర్షన్ కానీ బోత్ సైడ్స్ అప్రోచెస్ కానీ అంతా కలిపితే 930 మీటర్స్ వస్తుంది. So it is less than 1 kilometre, 930 meters వస్తుంది. అండ్ మనకి అండర్ పాస్ కూడా మనకి opposite to Brodipet 4th line, Arundelpet 5th line అటువైపు ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ సైడ్ జీజీహెచ్ దగ్గర అండర్ పాస్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. అండ్ ఈ వర్క్ చూసినట్లయితే మనకి ఒరిజినల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ యాక్చువల్లీ అక్టోబర్లోనే రావడం జరిగింది, 16 అక్టోబర్ 2024. సబ్సిక్వెంట్లీ మనము వేరియస్ రివ్యూ మీటింగ్స్ కానీ స్టేక్ హోల్డర్ మీటింగ్స్ కానీ పెట్టుకుంటూ తర్వాత నెససరీ పర్మిషన్స్ ఆర్అండ్బి సైడ్ కానీ రైల్వే సైడ్ కానీ అన్నీ ఫైనలైజ్ చేస్తూ, డిపిఆర్ ఫైనలైజ్ చేస్తూ ఫైనలీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని 24 ఫిబ్రవరి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత టెక్నికల్ శాంక్షన్ మనకి ఫిబ్రవరిలోనే వచ్చింది. తర్వాత టెండర్ అనేది మనము ఆల్రెడీ మార్చ్ 10వ తారీఖు పిలిచున్నాము. 28th last date. ఇద్దరు కూడా టెండర్లో కూడా పాల్గొనడం జరిగింది. ఇంకా మనం అవార్డ్ చేయలేదు కానీ టెండరర్స్ అయితే రెడీగా ఉన్నారు. సో మనకి ఇక్కడ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఈ ఆర్ఓబి రిలేటెడ్ కొన్ని డౌట్స్, ఇష్యూస్ అందరూ కూడా చెప్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే కొంతమంది సజెషన్ ఏమొస్తుంది అంటే ఆర్యూబీ చేయొచ్చు కదా, ఆర్ఓబి ఎందుకు చేయటం లేదు అనేది ఫస్ట్ పాయింట్ వస్తుంది. మనకి ఐడియలీ నంబర్ ఆఫ్ వెహికులర్ యూనిట్స్ని బట్టి నేను ముందే చెప్పినట్టు రైల్వేస్ వాళ్ళ దాంట్లో ఒక ఏదన్నా లైన్ క్రాసింగ్, లెవెల్ క్రాసింగ్ ఉన్నప్పుడు ట్రాఫిక్ని బట్టి ఆర్యూబీ కానీ ఆర్ఓబి కానీ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో ఇప్పుడు మనం ఈ ఆర్ఓబి కంప్లీట్ చేసి ఈ సర్వీస్ రోడ్స్, ఈ అండర్ పాసెస్ ఇవన్నీ కంప్లీట్ చేసి ఇంకా కూడా మనకి వేరియస్ ఇప్పుడు జీజీహెచ్ సైడ్ కానీ రైల్వే స్టేషన్ సైడ్ కానీ ఈ సైడ్ వెళ్ళడానికి, మెడికల్ కాలేజ్ సైడ్ కానీ వెళ్ళడానికి మనకి ట్రాఫిక్కి ఇంకా ఇబ్బంది అని అనిపిస్తే ఖచ్చితంగా ఆర్యూబీ కూడా we will get it sanction, RUB కూడా జరిగే అవకాశం ఉంటుంది. బట్ అది ఇప్పుడు ఉన్న ప్రాజెక్ట్ ఆపేసి అది చేయండి అనే ఆ వాదన సైంటిఫిక్గా కానీ ఇంకా ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అండ్ అసెస్మెంట్ ప్రకారం కూడా కరెక్ట్ కాదు. సో అందరూ కూడా దయచేసి ప్రజలు కూడా దాన్ని గమనించాలి. రెండోది, మనకి సర్వీస్ రోడ్స్ వెడల్పుగా కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మనం ఇప్పుడే overall right of way మొత్తం బ్రిడ్జ్ సర్వీస్ రోడ్స్ అంతా కలిపి we are taking 120 feet. So దీంట్లో మనం maximum best possible service road ఇవ్వగలిగింది 23 feet. కొంతమంది 30 ఫీట్ ఇవ్వచ్చు కదా అనేది అడుగున్నారు మనం. అండ్ ప్రజలకి ఈ కన్స్ట్రక్షన్ టైంలో కూడా ఒక అపోహం ఉందండి, కన్స్ట్రక్షన్ టైం చాలా టైం టేకింగు, దాంట్లో ఎన్ని సంవత్సరాలు చేస్తారో ఏంటో, దాంట్లో మేము ట్రాఫిక్ ఎట్లా నరకం అనుభవించాలి, ఇట్లాంటి కూడా థింకింగ్ ఉంది. సో ఫస్ట్గా మేము చెప్పేది ఏంటంటే మనకి డే 1 కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన డే 1 బ్రిడ్జ్ ఎవరు పడగొట్టడం లేదు. ఆ bridge at least 4 to 6 months construction అయిన టైంలో వాడకంలో ఉంటుంది. సో డే 1 బ్రిడ్జ్ పడగొట్టేసి మనము for example this contract is going to be awarded for 18 months. And మనకి ఒక మంచి కాంట్రాక్టర్ వస్తే ఖచ్చితంగా టైం లోపు చేసే అవకాశం ఉంది. ఫర్ రెండోది నేను ఆల్రెడీ చెప్పినట్టు మనకి ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ముందుగానే డైవర్షన్స్ అక్కడ టేకప్ చేయాల్సిన కొంచెం జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కానీ మినిమల్ వైడనింగ్ కానీ అక్కడ టేకప్ చేయాల్సిన ఎన్క్రోచ్మెంట్ రిమూవల్స్ కానీ దీని మీద కూడా నేను కమిషనర్ గారు, ఎస్పీ గారు, మొత్తం వాళ్ళ సిబ్బంది, ఆర్ఎన్బి వాళ్ళు, allied departments more than 3 meetings చేసి ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఆల్టర్నేట్ ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ కూడా they are in place. And నేను చెప్పినట్టు డే 1 మనమేమి కనెక్టివిటీ అఫెక్ట్ చేయటం లేదు. It will come over like one by one levels will be added over 6 to 8 months. తర్వాతనే మనకు ఒక maybe another 6 to 8 months full ఫ్లెజ్డ్గా bridge లేకపోవడం వల్ల డిస్టర్బెన్స్ తెలుస్తుంది. కానీ ప్రజలు అనుకునేలాగా సంవత్సరాలు కానీ లేకపోతే అసలు డే 1 నుంచే మనకేం యాక్సెస్ ఉండదు కానీ అది కూడా ఎవరు కూడా దయచేసి అట్లా నమ్మద్దండి ఆర్ అట్లా చెప్పొద్దు కూడా, because that is not how works happen.
Shankar Vilas flyover మనం డెమాలిష్ చేస్తున్నప్పుడు ఫస్ట్ 18 మంత్స్ దానికని టైం పీరియడ్ ఉందంటే ఆల్మోస్ట్ ఫస్ట్ 4 to 5 months అనేది ఓన్లీ సైడ్లో మాత్రమే, సర్వీస్ రోడ్ సైడ్ మాత్రమే వర్క్స్ జరుగుతాయి. అప్పటి వరకు కూడా బ్రిడ్జ్ మనకు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ బ్రిడ్జ్ డెమాలిషన్ అనేది మనకి ఒక 10 months to 1 year అనేది మనకు ఉండకపోవచ్చు. ఆ టైంలో కూడా కొన్ని ట్రాఫిక్ డైవర్షన్స్ పరంగా ఉన్న వరకు ఆ ఇబ్బందిని ప్రజలకు ఇబ్బందిని తగ్గించడానికి కోసం ట్రాఫిక్ డైవర్షన్స్ ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. మనకు మెయిన్ ఏంటంటే వన్ టౌన్ అని చెప్తాము. మనకి ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి వెస్ట్ సబ్ డివిజన్ సైడ్ రావడం అనేది ఒక ఛాలెంజ్. దాంట్లో చూసామంటే మన 60 ఫీట్ రోడ్ కానీ కొత్తపేట నుంచి కానీ మనకి కొత్తపేట శివాలయం టెంపుల్ are Nath centre నుంచి మన 3 బ్రిడ్జ్ ద్వారా మనకి డైవర్షన్ వెళ్తాయి. అదేవిధంగా మనకి నల్లచెరువు నుంచి కానీ లేకపోతే పట్నం బజార్ నుంచి చూసామంటే కూడా మనకి ఎటు రోడ్డు ద్వారా మనకి కంకరకుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ కానీ లేకపోతే మన పట్టాభిపురం ఫ్లైఓవర్ ద్వారా వెళ్తారు. అదేవిధంగా మనకి ఈ ఓల్డ్ guntur కానీ లేకపోతే మనకి లాలాపేట నుంచి చూసామంటే మనకి ఎంటీబీ సిగ్నల్స్ నుంచి కూడా మనకి పట్టాభిపురం ఫ్లైఓవర్ కానీ లేకపోతే కంకరకుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ ద్వారా కానీ వెళ్తారు. సో మెయిన్ అనేది ఇది ఛాలెంజ్ కాబట్టి సో ఇది మనం కొన్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేయడానికి లేకపోతే ఎక్కడైనా ఎక్స్టెన్షన్ కావాలంటే కలెక్టర్ మ్యామ్ దగ్గర అడిగి కొన్ని ఎక్స్టెన్షన్ కొన్ని చేసుకొని ఈ డైవర్షన్ అనేది మనం చేస్తాము. అదేవిధంగా మీ అమరావతి నుంచి వచ్చినప్పుడు చూసారంటే మనకి చిల్లీ సెంటర్ నుంచి ఎస్పెషలీ బస్సెస్ చిల్లీ సెంటర్ నుంచి మనం డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్లో తీసుకొని మనం బస్ స్టాండ్కి తీసుకుంటాము. సో that వాళ్ళు కూడా లోపలికి రాకుండా అక్కడ కూడా కొన్ని కంజక్షన్ ఫ్రీ చేస్తాము. అదర్వైజ్ వెస్ట్ సైడ్ మనకు పెద్ద డిస్టర్బెన్సెస్ లేకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్విఎన్ కాలనీ కానీ గుజనగుడ్ల కానీ శ్యామలా నగర్ కానీ ఇది வந்து కంకరగుంట గేట్ ఫ్లైఓవర్ నుంచి యాజ్ యూజువల్ రూట్లో వెళ్ళిపోతారు. అదేవిధంగా మనకి లక్ష్మీపురం కానీ రాజేంద్ర నగర్, కోబాల్పేట వాళ్ళు కూడా కంకరగుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి యాజ్ యూజువల్ రూట్లో వెళ్ళిపోతారు. సో ఇలాగా మనం డైవర్షన్స్ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని యొక్క రూట్ మ్యాప్ కూడా కమింగ్ డేస్లో ఒకసారి అన్ని సోషల్ మీడియాలో మీ ద్వారా కూడా అన్నింటి కూడా సర్క్యులేట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం.
మనకు ఓపెన్ ఫౌండేషన్ ద్వారానే జరుగుతున్నాయి. So total depth of the foundations అన్ని సాయిల్ కన్జర్వేషన్ అన్నీ తీసుకున్న తర్వాతే మనం స్టార్ట్ చేస్తాం వర్క్స్. ఎవ్రీథింగ్ ఫస్ట్ మార్కింగ్ ఇవ్వాల్సి ఉంది. పాయింట్ పాయింట్కు మార్కింగ్ ఇవ్వాలి. మార్కింగ్ ఇచ్చిన తర్వాత పియర్స్ అందులో ఇంకొకటి ఏంటంటే అండి, ఈ bridge ROB proper bridge proper అనేది వచ్చేసి లాంచింగ్ ఆఫ్ గడ్డర్స్ ద్వారా చేస్తున్నాం, స్టీల్ స్ట్రక్చర్తో అనమాట. అది ఒకటి 92 meters 92 meters spans 4 piers వస్తున్నాయి. అవి రైల్వే వచ్చేసి ఆ పియర్స్ డిజైన్ వచ్చి స్ట్రక్చరల్స్ స్టీల్తోనే చేస్తారనమాట. అది కొద్దిగా మనకి ఏంటంటే బయట లాంచింగ్ చేసుకొని పక్కన స్టీల్ గర్డర్ బ్రిడ్జ్ల ద్వారా చేస్తారు. మిగతాటివన్నీ కూడా మనం పియర్స్ అబెట్మెంట్స్ అంతా కూడా మొత్తము ఓపెన్ ఫౌండేషన్ ఉంటుంది. ఓపెన్ ఫౌండేషన్ సో పెద్ద ప్రాబ్లం లేకుండా మొత్తం అంతా కూడా ఎక్స్కవేట్ చేసి చేసుకుంటాం అన్నమాట. Already design as submitted by the ఈ this consultant.
ఆ కన్సల్టెంట్ నుంచి మా చీఫ్ ఇంజనీర్కి కూడా పంపించాము. మేము కూడా చూసాము. డిజైన్ అంతా కూడా సేఫ్, మామూలుగా సాయిల్ బట్టే తీసుకుంటాము. ఆ పైన వచ్చే స్ట్రక్చర్స్ గురించి కూడా తీసుకొని లోడ్ పాయింట్ ఆఫ్ తీసుకొని అన్నీ చేసాం. తర్వాత ప్రూఫ్ చెక్ ఐఐటి మద్రాస్ కూడా ప్రూఫ్ చెక్ పంపించామండి. ఐఐటి మద్రాస్ ప్రూఫ్ చెక్ నుంచి కూడా ఒక 1 వీక్లో వస్తుంది. వచ్చిన తర్వాత అన్నీ అయిన తర్వాతే ఇప్పుడు టెక్నికల్ బిడ్ పంపించాము. ప్రైస్ బిడ్ ఓపెన్ అయ్యి కాంట్రాక్టర్ అవార్డు అయ్యే లోపల అన్నీ కరెక్ట్గా ఉంటేనే కాంట్రాక్టర్ అవార్డు చేస్తారు. 99% ఎవ్రీథింగ్ is structure వైపు నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. అన్నీ కూడా సేఫర్ డిజైన్స్లో ఇచ్చున్నారు. మనకి శంకర్ విలాస్ బ్రిడ్జికి కింద సాయిల్ కానీ పైన లోడింగ్ ఎఫెక్ట్, ఎందుకంటే traffic intensity is very high అనమాట. ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఆర్ఓబికి వెళ్ళాల్సి వచ్చింది. లేదంటే చిన్న చిన్నవి అయితే ఆర్ఓబి సరిపోతుంది. ఇప్పుడు మేము మళ్ళీ ఇంకోటి గడ్డర్స్ కూడా రెండు చోట్ల అటువైపు ఇటువైపు రెండు పియర్స్, 4 పియర్స్ వేస్తున్నాం మామూలుగా స్ట్రైట్ కాకుండా ఇటు. ఎందుకంటే ఫ్యూచర్లో ఆర్ఓబి కూడా కట్టుకునేదానికి, RUB కూడా కట్టుకునేదానికి ఆస్కారం ఉండాలని చెప్పి మేము ఆ గడ్డర్స్ పెట్టేసి కొత్త టెక్నాలజీతో చేయిస్తున్నాం.
RUB
ఎందుకంటే పబ్లిక్ అడిగినారు, కొంతమంది అడిగినారు కాబట్టి ఆర్యూబీ కూడా దీంట్లోనే తర్వాత శాంక్షన్ తీసుకొని చేస్తే ఫౌండేషన్స్ మాత్రం ఇప్పుడు మేము ఫౌండేషన్స్ ఆర్యూబీకి కూడా తీస్తున్నాం. సో ఎవ్రీథింగ్
ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుంది sir? Point, starting point, ending point.
Starting వచ్చేసి మనకి ఇక్కడ జీజీహెచ్ నుంచి 100 మీటర్స్
రఫ్లీ ఉమెన్స్ కాలేజ్ అనుకోవచ్చు.
ఉమెన్స్ కాలేజ్ నుంచి అటువైపు అరండాల్పేట 9th road, 9th.
Ninth line.